భోజన ప్రియులకు శుభవార్త. Madurai cafe pure vegetarian cafe మన శివం రోడ్లో multi cuisine AC restaurant and cafe. అమ్మను గుర్తు చేసే అద్భుతమైన వంటకాలు, సాంప్రదాయమైన South Indian hotel and restaurant Madurai cafe మన శివం రోడ్లో. మైమరపించే కాఫీ సువాసన అద్భుతమైన రుచితో త్వర త్వరగా వేడివేడిగా రుచికరమైన సౌత్ ఇండియన్ అల్పాహారం దేశీ నెయ్యి ఘుమఘుమలతో. రుచికరమైన సౌత్ ఇండియన్ భోజనము దేశీ నెయ్యి రుచితో. ఆధ్యాత్మిక వైభవంతో మన సంస్కృతిని ప్రతిబింబించే అట్మాస్ఫియర్ అద్భుతమైన లైటింగ్లో. మంచి ఆరోగ్యం కోసం ఫ్రూట్ జ్యూస్ పాయింట్ మదురై కేఫ్లో. మీ వాహనాలు సురక్షితంగా భద్రంగా మీకోసం వ్యాలెట్ పార్కింగ్ సదుపాయం. మీరు నచ్చే 100 రకాల ప్యూర్ వెజిటేరియన్ వంటకాలతో హోమ్ డెలివరీ మా ప్రత్యేకత. Family section with multi cuisine AC restaurant. Madurai cafe pure vegetarian restaurant, Nandanavanam Shivam road, New Nallakunta, Hyderabad. Contact 9391269954. Madurai Cafe. Elevate your dining experience with two states of South Indian flavors only at Madurai Cafe. Madurai Cafe, pure vegetarian cafe.